నిన్ను ద్వేషించువారు, ఎనభై మూడో కీర్తన చూడండి, నిన్ను ద్వేషించువారు నీ ప్రజల మీద కపటోపాయములు పన్నుచున్నారు. ఇవాళ మన దేశంలో ఈ దళిత క్రిస్టియన్ ఇష్యూ ఒకటి వచ్చింది. దళిత్ క్రిస్టియన్ ఇష్యూ. మీరు దళితులైతే క్రైస్తవులు కాదు, క్రైస్తవులైతే దళితులు కాదు. మీకు మీరు దళితులుగా ఉంటూ యేసు ప్రభువుని ఎట్లా మొక్కుతారు రిజర్వేషన్లు తీసుకున్న తర్వాత అని ఒక పెద్ద ఇష్యూ క్రియేట్ అయింది. అవును, ఒకప్పుడు వాడు దళితుడు, వెలివేయబడ్డవాడు, అంటరాని వాడుగా ఎంచబడ్డాడు, సమాజం చేత అణచివేయబడ్డాడు, అవమానించబడ్డాడు. ఇవాళ ఏదో సువార్త విన్నాడు, లాజిక్ వాడికి నచ్చింది, ఆ ప్రేమ వాడికి నచ్చింది, ఆకర్షించబడ్డాడు, యేసు ప్రభువును తన స్వరక్షకునిగా అంగీకరించాడు. ఇప్పుడు వాడికి ఎందుకు ఇవ్వరు రిజర్వేషను? యేసును అతడు అంగీకరించగానే ఊళ్ళో అగ్రకులాలందరూ అతన్ని పిలిచి చేర్చుకొని ముద్దు పెట్టుకొని పిల్లనిచ్చి బియ్యమంది అంతా కలిపేసుకున్నారా? సామాజికంగా అతనికి ఉండే స్థితిగతులన్నీ మారిపోయినాయా? యేసును చేర్చుకోగానే అతని గుడిసె రాత్రికి రాత్రి మేడ మిద్దె మూడంతస్తుల డూప్లెక్స్ ట్రిప్లెక్స్ హౌస్ అయిపోయిందా? ఏం మార్పు వచ్చింది? అతని మనస్సులో ఒక దేవుని మీద నమ్మకం వచ్చింది. సమాజంలో అతను ఇంకా వెలివేయబడ్డాడు, ఇంకా అంటరాని వాడే. అంటరానితనానికి ఒక ఓదార్పుగా వాళ్ళని సమాజంలో కలుపుకోవడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా మనకు ఈ యొక్క రిజర్వేషన్లు ఇచ్చారు. మీరు క్రైస్తవులైతే మీకు ఇవ్వము అంటున్నారు. అదే క్రైస్తవులైతే ఇవ్వద్దనే పాయింట్ అసలు ఏంటి, లాజిక్ ఏంటి? ముందు హిందువులుగా ఉన్నందుకు రాయితీలు ఇచ్చారా? హిందువులుగా ఉన్నందుకు రిజర్వేషన్లు ఇచ్చారా? ఈ హిందూ దేవతలను దేవీ దేవతలను మొక్కినందుకు రిజర్వేషన్లు ఇచ్చారా? అదన్నా చెప్పండి మరి. అలా లేదే రాజ్యాంగంలో. వీడు హిందూ దేవీ దేవతలను మొక్కినందుకు ఇతడికి ఇస్తున్నాం అని లేదు కదా. ఒక దేవుణ్ణి మొక్కినందుకు రిజర్వేషన్ ఇవ్వలేదు కనుక ఇంకో దేవుణ్ణి మొక్కితే ఎందుకు తీసేస్తారు? ఈ విషయంలో రంగనాథ్ మిశ్రా కమిషన్ వేశారు అప్పటి గవర్నమెంట్. ఆయన గారు చక్కగా రిపోర్ట్ ఇచ్చారు, వీళ్ళ కులము మారలేదు, మతం మారినా సరే వీళ్ళ జీవిత స్థితిగతులు ఏమీ మారలేదు, అదే గుడిసెల్లో ఉంటున్నారు, అంటరాని వారుగానే ఎంచబడుతున్నారు, ఇంకా వెలివేయబడి ఉన్నారు, ఇంకా అస్పృశ్యులుగా అవమానించబడుతూనే ఉన్నారు, ఏమీ మారలేదు. కాకపోతే వీళ్ళు ఈ గుడి బదులు ఆ గుడికి వెళ్తున్నారు, మళ్ళా పోయి అదే ఊరు బయటే ఉంటున్నారు. ఊళ్ళో వాళ్ళు ఏం కలుపుకోలే వాళ్ళని. కనుక వీళ్ళకి రిజర్వేషన్లు కంటిన్యూ చేయడమే న్యాయమని రంగనాథ్ మిశ్రా గారు కమిషన్ రిపోర్ట్ ఇస్తే దాన్ని బుట్ట దాఖలు చేశారు, తుంగలో తొక్కారు. ఎందుకంటే మీరు క్రైస్తవులుగా మారినట్లయితే మీరు కొన్ని నష్టపోవాల్సి వస్తుంది అని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రభుత్వం. పార్టీలు మారినా ఏ ప్రభుత్వం ఉన్నా అందరూ ఒకటే. క్రైస్తవులంటే ఇష్టం లేదు. క్రైస్తవులు అన్ని రకాల సేవలు చేయాలి, చేస్తారు. సైన్యంలో ఉంటారు, విద్యారంగంలో, వైద్య రంగంలో, అన్ని సేవా రంగాలలో క్రైస్తవులు ఉంటారు, యథార్థంగా పన్నులు కడతారు. కానీ యేసు ప్రభువును వీళ్ళు ఆరాధిస్తారు కనుక వీళ్ళంటే ద్వేషం. కపటోపాయములు పన్నుచున్నారు అట. నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు. ఇటీవల కులగణన అనేది ఒకటి స్టార్ట్ అయింది. నీ కులమేది, నీ మతమేది అంటూ ఇల్లు తిరుగుతున్నారు. వాడు ఏ కులం అయితే నీకెందుకు బాబు, భారతీయ పౌరుడే కదా, చేయాల్సిన సేవలేమో చెయ్యండి. ఇవన్నీ కూడా కేవలము క్రైస్తవ సంఘం, యేసు ప్రభు యొక్క భక్త జన సమాజం విస్తరించకుండా చేస్తున్న కుట్ర, ఆపుదామని చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నం. ఇది ఆఖరికి విఫల ప్రయత్నంగానే మిగిలిపోతుంది. ఎంత వ్యతిరేకంగా ప్రభుత్వాలు మనకు వ్యతిరేకంగా ఎంతగా పనిచేస్తాయో అంతగా మనం విస్తరించబోతున్నాం, క్రైస్తవ సమాజం విస్తరించబోతుంది అంటున్నారు నాలుగో వచనములో. వారు ఇశ్రాయేలును పేరు ఇకను జ్ఞాపకము రాకపోవునట్లు జనముగా ఉండకుండా వారిని సంహరించుదము రండని చెప్పుకొనుచున్నారు. జనముగా ఉండకుండా వారిని సంహరిస్తారట. ఇలా చేయడంలో వారు ఏక మనస్సుతో ఆలోచన చేస్తున్నారు.
ఏక మనస్సుతో ఆలోచన. ఇది ఇశ్రాయేలుకు విరోధంగా ఆలోచన కాదు. ఐదవ వచనం చూడండి, నీకు విరోధముగా అంటున్నాడు. యెహోవా దేవునికి విరోధంగా ఆలోచన, క్రైస్తవ సంఘానికి వ్యతిరేకంగా వారు చేస్తున్న ఆలోచన వాస్తవానికి సృష్టికర్తకు విరోధంగానే వారు చేస్తున్న ఆలోచన. అలాంటప్పుడు ఏం చేయాలి మరి? ఆయనే దిగి రావాలి. ఆయన దిగి రావాలని ఆసాపు భక్తునితో ఏకీభవించి మనం కూడా ప్రార్థన చేద్దాం. దేవా దిగిరమ్ము, దిగిరమ్ము, దిగిరమ్ము నాయనా అని ప్రార్థన డైరెక్ట్గా చేస్తున్నాడు. తొమ్మిదవ వచనం, మిద్యానునకు నీవు చేసినట్లు, కీషోను ఏటి యొద్దను నీవు సీసెరాకును యాబీనునకును చేసినట్లు వారికి నీ చెయ్యము. వారు ఏందోరులో నశించిరి, భూమికి పెంట అయిరి. ఓరేబు జయేబు అను వారికి నువ్వు చేసినట్లు వారి ప్రధానులకు చెయ్యి చెయ్యము. జబహు సల్మున్నా అను వారికి చేసినట్లు వారి సకల రాజులకును చెయ్యము. పదిహేడు, వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక. యెహోవా అను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడవని వారెరుగుదురుగాక. అటువంటి భయంకర కార్యాలు నీవు చేయి తండ్రి అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ఈ రాత్రి అదే ప్రార్థన చేద్దాం. భూప్రపంచమంతటా కూడా, మన దేశంలో కూడా క్రైస్తవులకు వ్యతిరేకంగా ప్రభుత్వాలు ఆలోచనలు చేస్తున్నాయి. మరి ప్రభుత్వమే మనకు వ్యతిరేకమైతే మనం ఏం చేయాలి? విశ్వ ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధినేతను, విశ్వ ప్రభుత్వ అధికారిని, విశ్వ శాసనకర్త అయిన యెహోవా దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. అంతకంటే ఏం చేయగలం చెప్పండి? మనకు ఆయనే దిక్కు, అండ, సహాయం. కనుక దేవా, నీవు దిగివచ్చి దిగివచ్చి నీ శత్రువుల మీద నీ ఆగ్రహం చూపు తండ్రి. మనుషులకైతే రక్షణ పొందే అవకాశం ఉంది, ఆ పడిపోయిన దేవదూతలకు రక్షణ పొందే అవకాశం లేదు. కనుక ముందు వాళ్ళ మీద మన ప్రార్థన ఖడ్గాన్ని, ప్రార్థన అనే అస్త్రాన్ని మనం ప్రయోగించాలి. వాళ్ళని బంధించేసేస్తే ఈ మనుషుల్లో కొంతమందికైనా మనోనేత్రాలు తెరుచుకుంటాయి. సాతాను కట్టిన గంతలు, మనోనేత్రాల గంతలు ఊడి పడిపోతాయి. దేవుని చిత్తంలో ఉన్నవాళ్ళు వీళ్ళు రక్షణ పొందుతారు, నూటికో కోటికో ఒకడు. మిగతా వాళ్ళు నాశనమే తాగుతారు, వాళ్ళ ఇష్టమే, మనమేం చేయగలం?
ఎవరు కోరుకున్న దారిలో వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ దేవుడు తన ప్రజల పక్షంగా తన్ను తాను భయంకరుడుగా, అతి బలవంతుడుగా దిగివచ్చి కనబరుచుకోవాలని మనం ప్రార్థన చేద్దాం. భూమికి పెంటగా వారిని మార్చేసేయండి ప్రభువా. పదమూడు, నా దేవా, సుడి తిరుగు ధూళి వలెను గాలి ఎదుటి వగుడాకుల వలెను వారిని చెయ్యుము. అగ్ని అడవిని కాల్చునట్లు కార్చిచ్చు, కొండలను తగలబెట్టునట్లు నీ తుఫాను చేత వారిని తరుముము, నీ సుడిగాలి చేత వారికి భీతి పుట్టించుము. దేవుడు అలాంటి పని చేయాలని మనం ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. యెహోవా, వారు నీ నామమును వెదకునట్లు వారికి పూర్ణావ పూర్ణావమానం కలుగజేయము. వారు నిత్యము సిగ్గుపడి భీతి నొందుదురుగాక. పదిహేడవ వచనం, వారు భ్రమసి నశించుదురుగాక. మరి మనం కర్రలు పట్టుకోము, కత్తులు కటార్లు ఆయుధాలు లేవు మనకు, అవన్నీ మనకు వద్దు అని యేసయ్య చెప్పాడు. కత్తి ఒరలో పెట్టుము, కత్తి పట్టుకునేవారు కత్తితోనే నశిస్తారు. మీరు ఎట్టి ఆత్మ గలవారు మీకు తెలియదు. ఎవర్రా చెప్పింది నీకు? పేతురు కత్తి పట్టుకోవద్దు, వరలో పెట్టేసి అన్నాడు. అంచేత క్రైస్తవ సంఘం శారీరకంగా ఎప్పుడూ హింసకు దిగదు, ఎప్పుడూ ఆయుధం చేపట్టదు. మరి ఏం చేయాలి? ఏం చేయాలంటే ఆ ఆయుధాల కంటే మించిన శక్తి కలిగిన ప్రార్థనను మనం ప్రయోగించాలి. మన శత్రువులకు వ్యతిరేకంగా మనం ప్రార్థన చేయాలి. భక్తులు మనకు దారి చూపారు, ఇదొక్కటే మార్గం గనక యావత్తు క్రైస్తవ సంఘం మేల్కొని దేవుని ప్రజల క్షేమము కొరకు ప్రార్థన చేయాలి. దేవుని శత్రువులు అయినటువంటి మనుషుల యొక్క వాళ్ళ యొక్క రక్షణ మొదటి మన చాయిస్. వాళ్ళ రక్షణ పొందాలనేది మొదటి చాయిస్. రక్షణ వాళ్ళు ఇష్టపడకపోతే నాశనం కావాలి, అంతే. వాళ్ళు అట్లా మామూలుగా ఉండటానికి వీల్లేదు. దేవుడు వాళ్ళ మీదకి తన హస్తం పంపించాల్సిందే. ఎవరైతే యేసయ్యను దూషిస్తున్నారో, ద్వేషిస్తున్నారో వాళ్లకు యేసయ్య యొక్క బలము శక్తి కనబడినట్లుగా భయంకర కార్యాలు ఆయన చేయాలని మనం ప్రార్థన చేద్దాం. దిగిరండి దిగిరండి ప్రభువా అని ఆసాపు పిలిచినట్లుగా మన దేవుణ్ణి మనం పిలుద్దాం రండి. ఇంతటితో ఈ ప్రార్థన అంశాలు మీ ముందు ఉంచడం ముగిస్తున్నాను. ఇంకా మనకు ఆనవాయితీగా రెగ్యులర్గా మనం చేసే ప్రార్థన.